హలో అందరికీ. సో ఇప్పుడు ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఆల్రెడీ మీకు అర్థమై ఉండొచ్చు. నార్మల్గా మనం ఇంతకుముందు ప్రీవియస్ బ్యాచ్ స్టార్ట్ చేసినప్పుడు రిపీటెడ్ క్వశ్చన్స్ మళ్ళీ ఇప్పుడు కూడా స్టార్ట్ అయ్యాయి అనమాట. దాంట్లో డిఫరెన్స్ ఏం లేదు. సో అందుకని మళ్ళీ ఒకసారి మనం క్లియర్ చేసుకుందాం. ఆ క్వశ్చన్స్ ఏంటి, మీకు యూజ్ అయ్యేటివి ఉంటే వీడియో కంటిన్యూగా చూడండి, ఓకేనా. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఫీజు. సో ఫీజు అనగానే అర్థమైపోయింది. కిట్ గురించి. సో కిట్ గురించి నేను లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఏమేమి ఉంటాయని చెప్పేసి. Offline classes, online classes and comparison. So comparison దేనికంటే వేరే వాళ్ళతో కంపేర్ చేయడం అంతే. సో ఫస్ట్ వచ్చేసి ఫీజు. సో ఫీజు ఎక్కువ ఉంది అంటే కంటెంట్ కూడా అంతే ఉంది, ఓకేనా. సో ఈ కంపారిజన్ ఫీజు రెండు కలిపి చెప్తాను నేను. సో నా సిలబస్ ఏముంది ఫస్ట్ మీరు రీచెక్ చేసుకోండి. అసలు సిలబస్ ఏముంది, ఎన్ని ఇయర్స్ నేను ఇస్తున్నాను, నాతో ఎంత కనెక్టివిటీ ఉంటుంది స్టూడెంట్స్తో అది చూడండి. నా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి నేను వాళ్ళ దగ్గరే ఉంటా. అంటే ప్రతి ఒక్క డౌట్ నేను క్లియర్ చేస్తున్నా. వాళ్ళకి ఫ్యూచర్లో ఏదైనా యూజ్ ఉన్నా నేను చేస్తున్నా. వాళ్ళు ఫర్దర్గా ఇప్పుడు బిజినెస్ కొంతమంది స్టార్ట్ చేస్తారు, ప్రతి ఒక్కరు నేను నా దాంట్లో కొలాబ్ చేస్తున్నా. ఎవరు చేస్తారు చెప్పండి? సో ప్రతి ఒక్క హెల్ప్ వాళ్ళకి కావాలంటే చూస్తున్నా, వాళ్ళకి గైడ్ కావాలన్నా చేస్తున్నా, ఆఫ్టర్ కోర్స్ కంప్లీట్ అయ్యాక కూడా. సో అలాగే మీకు వేరే వాళ్ళ దగ్గర కంపారిజన్ చేస్తున్నారు కదా, అలాగే వేరే వాళ్ళ దగ్గర కూడా మీకు అలాగే వస్తుంటే మీరు వెళ్ళండి, కంపారిజన్ చేసే అవసరం లేదు. ఒక ఆవిడ నాకు సెండ్ చేసింది, ఇది పర్సనల్గా తీసుకోకండి. సో తను మెన్షన్ చేసి వీళ్ళు ఇంత తక్కువకి ఇస్తున్నారు, మీరేంటి ఇంత ఇస్తున్నారు అంటే, సో అలా తక్కువకి ఇస్తే మీరు జాయిన్ అయిపోవచ్చు కదా, మళ్ళీ నాకు వచ్చి చెప్పడం అవసరం లేదు కదా. మీకు తక్కువ ఇస్తున్నారు, కరెక్ట్గా ఇస్తున్నారు, కంటెంట్ ఇస్తున్నారు, జాయిన్. ఇంకా డ్యూరేషన్ కూడా తక్కువ, వన్ మంత్ అంట. సో మీ వన్ మంత్లో మీరు నేర్చుకోగలుగుతారు, స్టార్ట్ చేయగలుగుతారు, ఈజీ ఉంది కదా, జాయిన్ అవ్వచ్చు. అలా లేదంట, నేను అదే ఫీజు పెట్టాలి, నేను జాయిన్ చేసుకోవాలి. సో అదైతే నా దగ్గర కుదరదు. నేను ప్రతిదీ కంటెంట్ హండ్రెడ్ పర్సెంట్ నేను నాకు వచ్చిన దాన్ని ప్రతిదీ నాకు దాచకుండా ప్రతిదీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో. నా స్టూడెంట్స్కి బాగా తెలుసు. సో నేను హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెడతాను. నాకు తెలియంది కూడా నేర్చుకుని వాళ్ళకి నేర్పిస్తూ ఉంటాను అనమాట. సో వాళ్ళు సఫర్ అవ్వద్దు. కొంతమంది నేను చెప్తేనే అర్థమవుతుంది, కొంతమంది నేను చెప్తే అర్థం కాదు. సో అందరూ ఒకేలా ఉండరు, అందరికీ నేను చెప్పింది అర్థం అవ్వాలని కూడా ఉండదు. సో మీకు ఎక్కడ కంఫర్ట్ ఉంటే అక్కడ జాయిన్ అవ్వండి. నాకు అది మళ్ళీ పర్సనల్గా షేర్ చేసి అవన్నీ వద్దు. నావి ఒకరి దగ్గర షేర్ చేయకండి, వాళ్ళే నా దగ్గర షేర్ చేయకండి. ఎవరి యూనిక్ టాలెంట్ వాళ్ళకు ఉంటుంది అనమాట. వాళ్ళు చెప్పగలుగుతున్నారు, నేర్చుకోండి, ప్రాబ్లం ఏం లేదు కదా. నేను ఒక హండ్రెడ్ టైమ్స్ ఆలోచించి నేను ఫీజు అనేది డిసైడ్ చేస్తాను. అండ్ నేను ఇంతకుముందు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టినప్పుడు దానికి కూడా ఎక్కువ ఉంది, థౌజండ్కి ఇవ్వండి అని చెప్పారు. సో నేను వన్ రూపీ పెట్టినా అట్టనకు అడుగుతారు అనమాట మన వాళ్ళు.
సో అడగడం తప్పు లేదు, బట్ నేను చాలా డిసైడ్ చేసి ఆ ఫీజు అనేది ఫిక్స్ చేశాను. నేను కంటెంట్ నేను అనుకున్న దానికన్నా ఇంకా ఫైవ్ సిలబస్ ఎక్కువ యాడ్ చేశాను. లాస్ట్లోవి ఏవైతే ఉన్నాయో అవి నేను లాస్ట్లో యాడ్ చేశాను, పట్టు లెహంగా ఇవన్నీ మెయిన్గా మన వాళ్ళకి యూజ్ అవుతాయి అని చెప్పేసి. సో నేను అనుకున్న సిలబస్ దానికి ఇంకా ఎక్కువ యాడ్ చేశాను. ఫీజు మాత్రం ఇంక్రీజ్ చేయలేదు కదా. నేను ఒక ఫీజు ఫిక్స్ అయ్యి ఒక కంటెంట్ ఫిక్స్ అయ్యా, బట్ నా సిలబస్ ఇంకా రీచ్ అవ్వాలి వాళ్ళకి అని చెప్పేసి ఇంకా ఎక్కువ తీసుకున్నా. దాంట్లో ట్రెడిషనల్ ఉంది, వెస్ట్రన్ కూడా ఉంది మీరు చూస్తే. సో మీకు ఎక్కడ మంచిగా అనిపిస్తే అక్కడ జాయిన్ అవ్వండి. ఇలాంటి కంపారిజన్లు, ఇలాంటి ఫీజు డిస్కషన్స్ ఏం చేయకండి ప్లీజ్, అర్థం చేసుకోండి. సో ఫీజు అయితే తగ్గించడం ఉండదు. చాలామంది మెసేజ్ చేస్తున్నారు, ఇంతమంది అడుగుతున్నారు కదా తగ్గించండి, డిస్కౌంట్ ఏం లేదు. నేను చెప్తున్నాను కదా ఆల్రెడీ ఫిక్స్ అయ్యి నేను ఒక అమౌంట్ అనేది అనౌన్స్ చేస్తాను. దాంట్లో ఆఫర్స్ ఇవన్నీ కూడా ఉండవు. అందరికీ ఒకేలా టీచ్ చేస్తాను, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళకి. లైక్ నా దగ్గర ఒక స్టూడెంట్, ఫస్ట్ స్టూడెంట్ జాయిన్ అయ్యారు, తనకు ఆల్రెడీ బోటిక్ ఉంది, ఓకే, ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. తను కూడా ఇందులో జాయిన్ అవుతుంది. తను ఎక్స్ట్రా క్వశ్చన్స్ నన్ను ఏం అడగలేదు, ఇందులో ఉన్నాయి అన్నీ నేర్పిస్తారా, నేను పర్ఫెక్ట్ అవుతానా, ఇంకా బెటర్గా ఇంకా బెటర్గా నేను షాప్ పెట్టుకోవడానికి అంతే అడిగింది. అంటే వాళ్ళకి ఆ వాల్యూ తెలుసు. సో ఎవరికైతే ఆల్రెడీ రన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏవైతే మైనస్లు వస్తున్నాయో దాంట్లో వాళ్ళకి ఇందులో ప్లస్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళు రెడీ ఉన్నారు. సో అందరికి పే చేసే అవకాశం లేదు కాబట్టి ఈఎంఐ ఆప్షన్ పెట్టాను, ఓకేనా. సో ఎవరికైతే కంటెంట్ నచ్చి వాళ్ళకి వాల్యూ అనిపిస్తుందో వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. No force at all. So నేను ఎవరిని ఫోర్స్ చేయను దేంట్లో నా దాంట్లో జాయిన్ అవ్వండి అని. మీకు ఇంట్రెస్ట్ ఉండి కంటెంట్ నచ్చితేనే జాయిన్ అవ్వండి, నా టీచింగ్ నచ్చితే జాయిన్ అవ్వండి. సో నేను అందరికీ అవైలబుల్గానే ఉంటా, అలా ఏం ప్రాబ్లం ఉండదు నా దగ్గర. అండ్ కిట్ గురించి లాస్ట్లో చెప్తాను చెప్పాను కదా, offline classes. So offline classes కోసం నేను కొన్ని వదులుకోవాల్సి వచ్చింది. సో ఆఫ్లైన్ క్లాసెస్ చాలా మెసేజ్లు చాలా రిక్వెస్ట్లు వచ్చాయి, ఆఫ్లైన్ కావాలి ఆఫ్లైన్ కావాలని చెప్పేసి. సో ఆఫ్లైన్ తీసుకుందామని ఫిక్స్ అయ్యాను, బట్ నాకు ప్రాపర్ ప్లేస్ అనేది ఇంకా ఫిక్స్ కాలేదు. సో ఒకవేళ ఫిక్స్ అయినా అది మీకు ఫిలిం నగర్లోనే ఉంటుంది, ఓకేనా. లైక్ జూబ్లీహిల్స్ తర్వాత వస్తుంది, ఆ ఫిలిం నగర్ ఏరియాలోనే మీకు ఉంటుంది. మీరు ట్రావెలింగ్ చేయగలుగుతారు, వాక్ వాకింగ్ చేయగలుగుతారు బస్ స్టాప్ దగ్గర నుంచి అంటే మీరు జాయిన్ అవ్వండి, నాకు ప్రాబ్లం ఏం లేదు. సో ఫీజు అనేది డిఫరెన్స్ ఉంటుంది, full course ఫీజు అయినా ఏదైనా సరే. ఆఫ్లైన్ క్లాసెస్లో మీకు బ్లౌజెస్ డ్రెస్సెస్ సపరేట్గా ఫీజు అనేది అరేంజ్ చేస్తామన్నమాట. full course అయినా మీకు ఫీజు అనేది డిఫరెంట్ ఉంటుంది, దానికి దీనికి కొంచెం ఎక్కువే ఉంటుంది. సో మీరు ఎందులో అయినా జాయిన్ అవ్వచ్చు, నాకు ప్రాబ్లం ఏం లేదు దాని గురించి. సో అవైనా నేను అప్డేట్ చేస్తాను ఆఫ్లైన్ గురించి ఒక వన్ వీక్ అనమాట, ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు. అండ్ వీక్లీ టూ క్లాసెస్ అయినా అంటే ఆఫ్లైన్కి కూడా టూ క్లాసెసే, బట్ హాస్టల్ ఉన్న వాళ్ళకి నాకు పర్సనల్గా ఒక సిస్టర్ మెసేజ్ చేసింది కాబట్టి, సో వాళ్ళు హాస్టల్లో ఉంటారంటే వాళ్ళకి మిషన్ అవైలబుల్గా ఉండదు, మేము ఎలా నేర్చుకోవాలని అడుగుతున్నారు. సో వాళ్ళకి నేను ఒక two or three days extra ఇస్తాను ప్రాక్టీస్ కోసం. సో నేను టూ డేస్ క్లాస్ తీసుకుంటాను, మిగతా టూ డేస్ మీరు వచ్చి నేర్చుకోవచ్చు, నాకు ప్రాబ్లం ఏం లేదు అందులో. నేర్చుకోవడానికి మీకు టైం ఉంటుంది, మీకు నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వన్ టు త్రీ అవర్స్ అలా నేర్చుకొని ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళిపోవచ్చు మిగతా డేస్లలో, ఓకేనా. సో వీకెండ్స్లలో ఉండదు, వీక్ డేస్లోనే మీరు వచ్చి ప్రాక్టీస్ చేసుకోవచ్చు ఎవరైతే హాస్టల్లో ఉంటున్నారు.
ఓకే, డ్యూరేషన్ కూడా ఆఫ్లైన్ క్లాసెస్కి కొంచెం తక్కువే ఉంటుంది, త్వరగా అయిపోతుంది, అలా ఏం లేదు. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంది నాకు ఆఫ్లైన్ క్లాసెసే కావాలి అన్న వాళ్ళు, సో వాళ్ళు నాకు పర్సనల్గా ఆఫ్లైన్ క్లాసెస్ కోసం మెసేజ్ చేయండి, నేను అనేది షేర్ చేస్తాను. బట్ ఒక టూ డేస్ టైం పడుతుంది ఆఫ్లైన్ క్లాసెస్ షెడ్యూల్ అవన్నీ తీయడానికి, బట్ షేర్ చేస్తాను. సో నాకు ఫస్ట్ రూమ్ అనేది దొరకాలన్నమాట. జెన్యున్గా చెప్తున్నా, ఇంకా నేనేం ఫిక్స్ కాలేదు. బట్ ఇంత రిక్వెస్ట్ వచ్చింది కాబట్టి నేను సర్చ్ చేస్తున్నా డైలీ ఈవినింగ్ వెళ్ళి. సో నాకు మిషన్ అనేసరికి స్టూడెంట్స్ అనేసరికి వాళ్ళు ఒప్పుకోవట్లేదు అనమాట, అదే ప్రాబ్లం వచ్చింది. నియర్ బై మీ ఏరియాలో ఎవరైనా ఉంటే ఏదైనా ఉంటే ఈ ఒక్క హెల్ప్ చేయండి ప్లీజ్. నాకే కాదు చాలామంది స్టూడెంట్స్కి హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటారనమాట ఈ ఆఫ్లైన్ క్లాసెస్ కోసం. ఈ ఏరియానే కాదు హైదరాబాద్లో ఎక్కడైనా సరే మీకు ఒక ఏరియా ప్లేస్లో ఉంది, రీజనబుల్ అమౌంట్ ఉంది అంటే నాకు ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. నా మెస్ నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేయండి, నేనైతే లిఫ్ట్ చేస్తాను. సో ఈ ఒక్క హెల్ప్ చేయాలి మీ దగ్గర నుంచి నాకు. అండ్ ఆన్లైన్ క్లాసెస్ వచ్చేసి వెబ్సైట్ అనేది రెడీ అవుతుంది. సో నైంటీ నైన్ పర్సెంట్ వెబ్సైట్లోనే ఉంటుంది. డైరెక్ట్ మీ మెయిల్ ఐడితో లాగిన్ అయ్యి ఎప్పుడైనా చూసుకోవచ్చు. మీరు దానికి నా కోసం ఆలోచించే అవసరం లేదు. వన్ పర్సెంట్ ఏంటంటే ఒకవేళ అది ఏదైనా సంథింగ్ అయితే ఆ వన్ పర్సెంట్ వచ్చేసి డ్రైవ్లోనే తీసుకుంటా, బట్ మెయిల్కి నేనే షేర్ చేస్తాను, గ్రూప్లో ఏం షేర్ చేయ, మీ మెయిల్కి క్లాస్ అనేది వచ్చేస్తుంది ఎవరి మెయిల్కి వాళ్ళకి. వన్ పర్సెంట్ మాత్రమే, నైన్ నైన్ పర్సెంట్ వెబ్సైట్, ఓకేనా. సో ఇదన్నమాట. నాకు తెలిసి దీంట్లో అన్ని క్లాసెస్ కవర్ చేశారు, నాకు అడిగిన డౌట్స్ అన్నీ కూడా. కిట్ గురించి అనేది చూద్దాం ఇప్పుడు, ఓకేనా. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా ఎక్స్ట్రా క్వశ్చన్స్ వద్దు, మీరు జాయిన్ అవ్వాలనుకుంటే దాని ప్రాసెస్ గురించి అడగండి. అండ్ మీకు ఇంకేమైనా నేర్చుకోవాలి, నేర్చుకునేటప్పుడు మీకు ఏమైనా డౌట్స్ వస్తే ఎట్లా క్లారిఫై అయితే అలాంటి డౌట్స్ ఉంటే చెప్పండి, నేను క్లియర్ చేస్తాను. అండ్ కాకుండా అవుట్ ఆఫ్ the syllabus ఎక్కడి నుంచో తీసుకొచ్చి అవి నన్ను అడిగితే రిప్లై కూడా చేయలేము కదా, ఆలోచించండి మీరు కూడా. సో ఇదన్నమాట ప్రాబ్లం. అండ్ పక్క గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా సరే ఒక ప్లేస్ మంచి ప్లేస్ మీ ఏరియాలో కానీ మీ ఇంట్లోనే ఉన్నా ఓకే, నేను పే చేసి రెంట్కి తీసుకొని వాళ్ళ క్లాసెస్ చెప్పడానికి వీలుగా ఉంటుంది నాకు, ఓకే కదా. సో కొంచెం నియర్ బై బస్ స్టాప్కి దగ్గర ఉంటే ఇంకా బెటర్, ఎందుకంటే వాళ్ళకి ట్రావెలింగ్ చేసేసి వచ్చి మళ్ళీ బై వాక్ అంటే ప్రాబ్లం అయిపోతుంది, సరేనా. ఇప్పుడు కిట్ గురించి అయితే డీటెయిల్స్ చెప్తా. ఫుల్ పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే కిట్, ఓకే కదా. సో ఇప్పుడు వచ్చేసి కిట్ గురించి చూద్దాం, ఏమేమి వస్తాయి అందులో, ఏవేవి మీకు యూజ్, అన్నీ యూజ్ అయ్యేటివే. అండ్ కిట్ గురించి రిలీజ్ చేశాక నన్ను ఎక్స్ట్రా క్వశ్చన్స్ అడగకండి. ఆ స్కేల్స్ ఉంటాయి, ఈ స్కేల్స్ ఉంటాయి, లైక్ ఓపెనర్స్ అండ్ ఇంకేంటి ఇలా ఒక box shape, neck shape, armhole shape, ఇలా స్కేల్స్ వస్తున్నాయి. సో అవన్నీ స్కేల్స్ యూస్ఫుల్లే, బట్ అంత యూస్ఫుల్ మనకు అవసరం లేదు. అది కొని మనకి ఒక చెత్తలాగా వెనకాల స్టోర్ చేయడం తప్ప ఇంకేముండదు. నేను రియల్గా ఎక్స్పీరియన్స్ చేసా. సో కొన్ని నేను కొన్నాను ఇలాగే చూసి, బట్ నాకు అవి ఏం ఒకటిసారి టూ టైమ్స్ యూజ్ చేసా. ప్రతిసారి మనం ఆ స్కేల్ తీసి గీయడం ఇలాంటివి యూజ్ అవ్వవు, నిజంగా చెప్తున్నాను నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్తో. సో మనము ఓన్గా మన చేతితో డ్రా చేసేదే ఎప్పటికీ ఉంటుంది. ఆ స్కేల్స్ పైన డిపెండ్ అయ్యామనుకోండి ఫర్దర్గా ప్రాబ్లం అయిపోతుంది. సో నేను అంత డిపెండ్ కాకుండానే నేర్పిస్తాను ఏ షేప్ అయినా సరే, ఇందులో ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇప్పుడు వచ్చేసి కిట్ గురించి చూద్దాం ఏమేమి వస్తాయి. ఇప్పుడు కిట్లో ఏమేమి వస్తాయో చూద్దాం అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మీకు సీజర్. ఓకే, మెయిన్గా దీంతోనే కదా మీకు పని. సో సీజర్ అనమాట. సీజర్ ఆల్రెడీ మీ దగ్గర ఉంటుంది కదా అనుకోవచ్చు, బట్ మనం దగ్గర ఉన్నది ఆల్రెడీ ఏదైనా డ్యామేజ్ అయ్యి కటింగ్ సరిగా రాక అలాంటివి ఉంటాయి అన్నమాట. దానివల్ల ఏమవుతుంది, మన ఫ్యాబ్రిక్ అనేది పాడవుతుంది. అందుకనే మెయిన్ ఫస్ట్ నేను సీజర్ అనేది తీసుకున్నాను అనమాట మీకోసం. సెకండ్ వచ్చేసి గ్రేడింగ్ స్కేల్. ఈ స్కేల్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే నార్మల్ స్కేల్ కన్నా దీంట్లో లైన్స్ అవన్నీ కూడా ఉంటాయి. నా స్టూడెంట్స్కి నార్మల్గా తెలుసు అనమాట, నేను ఈ స్కేల్లో యూజ్ చేస్తాను రెగ్యులర్గా. సో ఇది టూ ఇంచెస్ ఉంటుంది, దీంట్లో one inch, two inches, half inch ప్రతి లైన్ కూడా దీంట్లో ఉంటుంది. సెకండ్ వచ్చేసి ఆర్మోల్ స్కేల్. సో ఈ స్కేల్ వచ్చేసి మనకి తెలుసు కదా, నెక్స్ట్ డ్రా చేయడానికి ఆర్మోల్స్ అండ్ కట్ వర్క్కి కూడా యూజ్ అవుతుంది. కట్ వర్క్ అనేది ఇక్కడ చేస్తారు. సో ఈ కార్నర్ దగ్గర కట్ వర్క్ అనేది యూజ్ చేస్తారు. సో దానికోసం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట, ఇది నా ఫేవరెట్ కూడా. సో దీంట్లో మీకు ఫ్యాబ్రిక్స్ గురించి ఉంటాయి. సో ఏ ఫ్యాబ్రిక్ ఏంటి అన్నీ కూడా నేను ఇందులో డీటెయిల్గా ఇస్తాను మీకు, ప్రతి ఫ్యాబ్రిక్ గురించి కూడా. ఓకే, సో ఇది వచ్చేసి వెల్వెట్. సో ఇదన్నీ కూడా నెట్ ఎంబ్రాయిడరీ ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ఇలా దగ్గర ఉంటే ఇంకా ఈజీగా అర్థమవుతుంది కదా మనకి. సో అందుకనే ఇది మెయిన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బాడీ టేప్. ఈ బాడీ టేప్ ఏంటంటే మనము like umbrella cut, layers cut ఏదైనా చేసినప్పుడు కరెక్ట్గా కట్ చేయాలన్నమాట. సో అది ఇది వాల్కి పేస్ట్ చేసుకొని మనం స్టిక్ చేసుకొని ఫ్యాబ్రిక్ని దీనిపైన పేస్ట్ చేసుకుంటాం అనమాట, దానికోసం యూస్ చేస్తాం. సో ఇంకొకటి వచ్చేసి ఫ్యూజ్ టేప్. సో మనకి ఎక్కడైనా చినిగినా దానికి దీనికి యూజ్ అవుతుంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్, ఇది మ్యాక్సిమం చాలా యూజ్ అవుతుంది అనమాట. సో మీరు ఈ కోర్స్లో ఫుల్ ఇది యూజ్ అవుతుంది మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. సో అందుకనే మెయిన్గా దీంట్లో మెన్షన్ చేశాను. అండ్ ఇంకొకటి వచ్చేసి క్యాన్వాస్. సో బక్రం అంటారు కదా, బక్రం వేరు క్యాన్వాస్ వేరు. మనకు రెగ్యులర్గా అవార్డు యూస్ కాబట్టి అది యూస్ చేస్తారు. సో క్యాన్వాస్ అనేది ఇస్తాను దీంట్లో. అండ్ ఇంకొకటి వచ్చేసి lycra fusing. Okay, lycra fusing కూడా తెలుసు కదా, మ్యాక్సిమం ఇప్పుడు ట్రెండింగ్ అయింది. సో మీకు ఐడియా రావడానికి మీ దగ్గర ఉంటే కూడా మీకు తెలుస్తుంది కాబట్టి సో ఇది కూడా మెన్షన్ చేస్తున్నాను ఇందులో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెయిన్ టేప్ అనమాట. తెలుసు కదా టేప్ లేకపోతే మన దగ్గర పనులు అవ్వని చెప్పేసి. సో టేప్ అండ్ జీప్స్ అనమాట. జీప్స్లో కూడా టూ త్రీ వెరైటీస్ ఇస్తాను. సో ఇది వచ్చేసి ఇన్విజిబుల్, మిగతాయి కూడా నేను యాడ్ చేస్తాను దీంట్లో.
ఓకేనా. ఇంకొచ్చేసి threads, so five types of threads అనేది ఇందులో యాడ్ చేస్తాను. అండ్ సీజర్, సారీ నిడిల్స్ అనమాట, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నిడిల్స్ ఉంటాయి ఇందులో. సో ఇది కూడా. అండ్ ఇంకొకటి వచ్చేది మనం కుట్లు ఇప్పుతాం కదా, సో దానికోసం అనమాట ఇది విప్పింగ్ టోల్ అంటారు ఇది. ఓకే, ఇదేమో ట్రేసింగ్ వీల్, సో ఇలా ట్రేస్ చేయడానికి యూజ్ అవుతుంది. ఇంకొకటి వచ్చేసి మనకి చాక్స్ అనమాట. సో రెగ్యులర్గా మనకి చాక్ పీస్లు ఉంటాయి కదా మార్క్స్ చేయడానికి, సో చాక్స్. సో దీని తర్వాత వచ్చి ఎలాస్టిక్ అనమాట. సో ఇలా ఎలాస్టిక్ అనేది కూడా చాలా యూజ్ అవుతుంది మనకి దానికోసం. సో హై క్వాలిటీ ఉన్న తీసుకో. చూడండి ఇది ఎక్కువ లాగుతుంది, కొన్ని ఎలాస్టిక్ ఇలా లాగంగానే ఇలా వచ్చేస్తుంది. సో ఇంకొకటి వచ్చేసి మనకి ఇది మక్రమ్ అంటారు. సో ఇది దేనికి యూజ్ చేస్తారంటే మనకి పట్టీస్ ఉంటాయి కదా లెగ్ దగ్గర వేయడానికి, ఆర్ ఎల్స్ మనకి బెల్ట్ దగ్గర కూడా ఇది యూజ్ చేస్తారనమాట. ఓకే, సో ఇవన్నీ కూడా మీకు కిట్లో వస్తాయి. ఓకేనా, మీకు దీంట్లో నాకు తెలిసి యూజ్ అయ్యేటివి అన్నీ నేను ఇందులో కవర్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, జాయిన్ అయిన వాళ్ళు, ఫుల్ పేమెంట్ చేసిన వాళ్ళు మీ అడ్రస్ కూడా సెండ్ చేయండి. ఓకేనా. సో కంప్లీట్ డీటెయిల్స్ చూసారు కదా మీరు, కిట్లో ఏమేమి వస్తాయి అన్నీ కూడా. సో మీరు క్యాలిక్యులేట్ చేస్తున్నా అది అంత తక్కువ ఏం కాదు, ఆ బడ్జెట్ కూడా ఎక్కువ అవుతుంది. నాకు టూ కేకి దగ్గరగా వస్తుంది అనమాట. ఆ ప్రోడక్ట్స్ అన్నీ నేను కలెక్ట్ చేసి ఫ్యాబ్రిక్కే ఎక్కువ అవుతుంది. సో బట్ మీకు అది ఎప్పటికీ ఉంటుంది మీ దగ్గర, అందుకోసమే నేను ఇది చేశాను. సో లాస్ట్ ఇప్పటివరకు రాలేదు మళ్ళీ క్వశ్చన్, బట్ నేనైతే క్లియర్ చేస్తాను. సర్టిఫికేట్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా అని అడుగుతారనమాట మళ్ళీ కొన్ని రోజులు అయితే. సో నేను ఆ ప్రాసెస్లో ఉన్నాను. సో మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి అంత ప్రాసెస్ చాలా హెవీ, గవర్నమెంట్తో పని అంటే కదా. సో నాకు కూడా అంతే టైం పడుతుంది. సో ఈ కోర్స్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫర్దర్గా నేను ఎప్పుడు లైక్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేసినా మీ అందరికీ ఇస్తాను. I will promise you guys. So పక్కా ఇస్తాను. నేను ఒకసారి చెప్పానంటే మీకు నమ్మకం ఉంటేనే జాయిన్ అవ్వండి. మీరు సర్టిఫికేట్ కోసమే జాయిన్ అవుతున్నారంటే కొంచెం టైం పడుతుంది, బట్ వర్క్ మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకుంటారు ఇందులో అయితే, ప్రాబ్లం ఏం లేదు మీకు. బట్ నా ప్రాసెస్ అనేది కొంచెం స్లోగా వెళ్తుంది, ఆల్రెడీ మీకు చెప్పాను కదా. స్పీడ్ స్పీడ్గా వద్దు, స్పీడ్గా నేర్చుకున్నప్పుడు చాలా పాయింట్ మనం మిస్ చేస్తాం. సో అంత స్పీడ్నెస్ వద్దు, ఒక రోజులో ఏది నేర్చుకోలేం కదా. సో ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాది, నేను మీకు వన్ మంత్లో చెప్పాలంటే ప్రాబ్లమే. సో అందుకే టైం అనమాట. సో మీరు కూడా అంతే క్లియర్గా అంతే పర్ఫెక్ట్గా రేపటికి మీకు యూజ్ అవ్వాలి అలాగే నేర్చుకోండి. ఏదైనా సరే ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి మీరు, అది మీకు రేపు యూజ్ అయ్యేలా ఉండాలి. ఎక్కువ చెప్తున్నా అనుకోకండి, బట్ నేను పర్సనల్గా నేను ఇలాగే చేస్తాను. నేను ఎక్కడ ఏది చేసినా కూడా అది రేపు నాకు యూజ్ అవ్వాలి. ఏదో కోర్స్ ఇచ్చేసారు ఆన్లైన్లో ఇలా వచ్చేసాయి, ప్రతిదీ కొనడము, <laughs> ప్రోడక్ట్ లింక్ అని పెట్టంగానే కొనేయడం అలా ఏమి ఉండదు. సో నేను కూడా చాలా తక్కువ ప్రమోట్ చేస్తాను. ఏదైతే నేను స్టిచ్చింగ్ కోసం తీసుకున్నానో అవే చేస్తా, కానీ నా పర్సనల్గా ఏదైతే ఎక్కువ తీసుకోను. సో ఏదైతే యూజ్ ఉంటుందో దానికి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తాను. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇందాక స్కేల్స్ చెప్పాను కదా, సేమ్ అలాగే అన్ని స్కేల్స్ మనకొద్దు, ఓకేనా? అంత టెన్షన్ వద్దు మనకి. ఈ స్కేల్ ఉంటేనే ఇప్పుడు నాకు పర్ఫెక్షన్ వస్తుంది, అవసరం లేదు. ఇంతకుముందు ఆ స్కేల్సే లేవు కదా అలాంటప్పుడు, ఇప్పుడు ఉన్నాయి. బట్ అది చాలా లైక్ అట్రాక్ట్ చేయడానికి తప్పితే ఇంకా దేనికి లేదని నా ఫీలింగ్ అంతే. మీకు కొనాలనుకుంటే కొనొచ్చు. నా స్టూడెంట్స్ కూడా చెప్తే ఎక్కువ ఏది కొనకండి, ఏది అవసరమో అదే కొనండి అని చెప్పేసి. సో అలాగే నేర్చుకోండి, అలాగే ఉండండి. నా దగ్గరనే నేర్చుకోండి అని నేను మెన్షన్ చేయను, మీరు ఎక్కడైనా నేర్చుకోండి, కానీ పర్ఫెక్ట్గా నేర్చుకోండి. నాకు అదే కావాలి ఎవరి దగ్గర నుంచి అయినా సరే. నా దగ్గర వర్క్ చేసే వాళ్ళకు కూడా నేను అలాగే నేర్పిస్తాను. వీళ్ళు నా దగ్గర వర్క్ చేస్తున్నారు, రేపు వేరే షాప్ పెట్టుకుంటారేమో, వాళ్ళకి అంత నేర్పియొద్దు, అలా ఏమి ఉండదు. మనకున్న ఒరిజినాలిటీ మనకు ఉంటుంది, అది ఎక్కడికి పోతే ఏ రోజైనా అది బయటపడుతుంది. వాళ్ళు నేర్చుకుంటున్నారు, వాళ్ళు బాగుపడాలి అంతే కదా. సో మనకన్నా ఒకళ్ళు ఎదుగుతుంటే ఏడవద్దు ఫస్ట్ థింగ్. సో సపోర్ట్ చేయాలి. అండ్ నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు ఎలాంటి సపోర్ట్ లేదు, మీరు ఫస్ట్ నుంచి చూడవచ్చు. నేను ఎలాంటి కొలాబరేషన్ ఎవరిని అడగలేదు, ఎవరు ఎవరికి నా పేజ్ని ప్రమోట్ చేయమని చెప్పలేదు, ఎవరిని ఫాలో అవ్వమని కూడా అడగలేదు. సో ఈ రీసెంట్గా కొన్ని వీడియోస్లో మెన్షన్ చేశాను, లైక్ చేయండి అవన్నీ కూడా కొంచెం రీసెంట్గా స్టార్ట్ చేసింది అది, ఇంతకుముందు అయితే ఏం లేదనమాట. సో ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి నేను హెల్ప్ చేస్తున్నా, ఎందుకంటే నేను స్టార్ట్ చేసినప్పుడు ఎవరు లేరు కదా. సో వాళ్ళకి అలా ఫీలింగ్ ఉండొద్దు అని చెప్పి నా స్టూడెంట్స్ ఎవరైనా సరే వాళ్ళు కొత్తగా పేజ్ స్టార్ట్ చేసినా, ఇంకే బిజినెస్ స్టార్ట్ చేసా, వాళ్ళకి నేను ప్రతిదీ కొలాబ్ చేస్తాను, వాళ్ళతో మాట్లాడతాను, వాళ్ళని బిజినెస్ ఎలా రన్ చేయాలి అన్నీ కూడా గైడ్ చేస్తాను నా స్టూడెంట్స్కి. సో అలా ఎప్పుడు కూడా నెగిటివ్ పెట్టుకోకండి దేనిపైన, అండ్ చిన్నపిల్లల్లా అని కాదు. సో ఒకళ్ళు ఏదైనా అడిగితే ఎక్స్ప్లెయిన్ చేయండి, నాకే వచ్చు అని ఒకటి అది వద్దు. సో స్వార్థంగా ఉండకుండా వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి ఎంత అర్థమవుతుందో అర్థం. మీరు చెప్పేది మీలో టెన్ పర్సెంటే, ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ మీ దగ్గరనే ఉంది. వాళ్ళకి ఒక డౌట్ క్లియర్ చేస్తున్నారు అంతే కదా. సో ఎక్స్ట్రా డౌట్స్ అడిగితే ఇంకా మంచిగా చెప్పండి అంతే. ఒకవేళ మీకు కోపం వస్తుంది అనుకో, కొంతసేపు ఆగండి. సో నాకు కూడా చాలా క్వశ్చన్స్ వస్తాయి, ఎన్ని క్వశ్చన్స్ వస్తాయో మీకు తెలియదు, అలాంటి క్వశ్చన్స్ వస్తాయి. సో నేను కొంతసేపు ఆగుతా. సో వాళ్ళ ప్రాబ్లమ్ ఏంటి ఫస్ట్ అండర్స్టాండ్ చేసుకుని ఆ తర్వాత రిప్లై ఇస్తాం. మనం ఎంబటిని ఓపెన్ చేసామనుకో, మనం వేరే ప్రెజర్ ఉంటుంది, ఏదో ఒక ప్రెజర్ ఉంటుంది, ఇంట్లోది కానీ బయటిది కానీ లైక్ క్లాసెస్ది కానీ, ఆ ప్రెజర్ ఆ మాటల్లో తెలిసిపోతుంది. సో అందులో మనం లాస్ అవుతాం, స్టూడెంట్స్ హర్ట్ అవుతారు, రెండు జరుగుతున్నాయి కదా. అలా ఎప్పుడు చేయకుండా టేక్ సమ్ టైం, దీంట్లోనే కాదు ఇంకేదైనా సరే ఒక ఫ్యూ సెకండ్స్ ఆగి అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటి తెలుసుకుని ఆన్సర్ చేయండి, సాల్వ్ అయిపోతుంది, ఎక్కువ ప్రాబ్లం ఉండదు. సో ఫీజు తెలుసు అర్థమైపోయింది కదా, నేను తగ్గించానని చెప్పేసి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళే జాయిన్ అవ్వండి. ఎవరైతే ఫ్యూచర్లో ఏదైనా చేయాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. అండ్ కొత్తగా బిగినర్స్ మేము జాయిన్ అవ్వచ్చు అంటే ఇది స్టార్టింగ్ స్టేజ్ నుంచి వస్తుంది. సో మీకు అర్థమై ఉండొచ్చు, ఇంతకుముందు కూడా మేము కోర్స్ స్టార్ట్ జాయిన్ అయినా మీ దాంట్లో లైక్ అందులో బేసిక్స్ అయిపోయినాయి కదా అంటే అయిపోయినా కూడా సరే మీకు రిపీటెడ్గా జరుగుతుంటే క్లాసెస్ మీకు ఐడియా వస్తుంది. సేమ్ అవే క్లాసెస్ ఉంటాయి అంటే అవే క్లాసెస్ ఉండవు, చేంజ్ ఉంటాయి. ఓకేనా? అందుకే ఫీజు అనేది డిఫరెన్స్ ఉండేవి. సో బేసిక్ క్లాస్లో కూడా చేంజ్ ఉంటుంది. ఓకే, మీకు యూజ్ అయ్యేటివి టిప్స్ కానీ అన్నీ కూడా చేంజ్ ఉంటే ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి నా మెథడ్ అర్థం కావడానికి టైం పడుతుంది. ఆల్రెడీ ఇప్పుడు చెప్పాను ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక ఆమె స్టిచ్ చేస్తుందని చెప్పింది. అండ్ ఒక అబ్బాయి కూడా జాయిన్ అవుతా అన్నాడు. ఆయన మెన్స్ దాంట్లో టైలరింగ్ చేస్తాడు. తను ఈ క్లాసెస్ కోసం నేను ఏంది basic to advance classes start చేసినప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు. సో అదొక నమ్మకం, మనం ఎప్పటికైనా అది చేస్తామని చెప్పేసి, అందుకే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కదా. సో అలా అనమాట. సో ఏదైనా పర్ఫెక్ట్గా నేర్చుకుని వాళ్ళకి మన మెథడ్ అర్థం కావడానికి టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎన్ని ఇయర్స్గా స్టిచ్ చేస్తున్నారు ఒక మెథడ్ పైన. మన మెథడ్ వచ్చేసరికి వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది. అదే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు అనుకో, నేను ఏ చెప్తే ఏనే వింటారు, బీ గురించి ఆలోచించారు. బట్ ఆల్రెడీ స్టిచ్ చేసిన వాళ్ళు బీసీడి ఇవి కూడా ఉన్నాయి కదా, అవి మాకు కూడా తెలియాలి కదా అలా. బట్ అది ప్రాసెస్గా వెళ్తుంది ఒక్కొక్క క్లాస్లో. సో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదు. స్టార్టింగ్ అసలు మీకు మిషనే రాదు అలాంటి వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు ఈ కోర్సులో, మీరు ఫర్దర్గా ఏదైనా చేయాలనుకున్న వాళ్ళు. ఓకేనా? Thank you. ఇప్పటికే ఎక్కువ అయిపోయింది ఇన్ఫర్మేషన్, అందుకే బాయ్.